నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ Sharath. KL deemed university Bengaluru, Vijayawada, Hyderabad ప్రాంగణాల్లో ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరేవారికి 2026-27 సంవత్సరానికి గాను నవంబర్ 14 నుండి 18వ తేదీ వరకు జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష పోటీలు నిర్వహిస్తున్నట్లు deemed university administrative director doctor J Srinivasarao తెలియజేశారు. పేర్నమిట్ట ప్రతిభా కళాశాలలో జరిగిన అవగాహన కార్యక్రమంలో దీనికి సంబంధించిన పోస్టర్ను, అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. KL deemed విశ్వవిద్యాలయంలో ప్రపంచ సాంకేతిక సవాళ్లకు అనుగుణంగా సమగ్ర నైపుణ్యాల అభివృద్ధి దిశగా విద్యా ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. గడచిన 20 సంవత్సరాలుగా ప్రతిభ ఆధారంగా విద్యార్థి యొక్క నైపుణ్యం మేరకు సంవత్సరానికి 40 లక్షల నుండి 75 లక్షల వరకు అత్యధిక వేతనాలు పొందిన వారు కూడా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రతిభా విద్యా సంస్థల chairman Nalluri Venkateswarlu, vice chairman Shri Nalluri Sitaramanjaneyulu, CEO Nalluri Jayaprakash Narayana, KL deemed university assistant director international admin doctor JB Shanmukha Kumar, Andhra Pradesh Karnataka zonal head B Sivaramakrishna, KL deemed university Prakasam, Nellore జిల్లాల మేనేజర్లు K Rambabu, P Anjaneya Varaprasad, RK Sekhar Babu, A Mastan Vali, Sheikh Nayab, G Parthasarathy, Kalyan, G Chandrasekhar, Pavitra తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
ఈరోజు మన శ్రీ ప్రతిభ కాలేజ్ ఒంగోలులో KL university వారు ఇంత పెద్ద అవేర్నెస్ ప్రోగ్రాం జరపడం అనేది మన పిల్లలు మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. చదువు అనేది ఒక్క మనుషులకు మాత్రమే అవకాశం ఇచ్చాడు దేవుడు. అలాంటి చదువే సర్వస్వం. చదువు లేని జీవితం ఒక విధంగా అది ఒక విధంగా అది ఉపయోగం లేనటువంటి జీవితం అది. ఈ చదువు అనేది ప్రపంచంలో ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. అందులో కేవలం మనుషులకు మాత్రమే అవకాశం ఇచ్చాడు దేవుడు. అన్నీ ఇచ్చాడు, గాలి ఇచ్చాడు, నీరు ఇచ్చాడు, అగ్ని ఇచ్చాడు, చెట్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. చదువుకునే అవకాశం ఇచ్చాడు. మనిషి మనిషిలాగా బ్రతకాలంటే ఏమైతే చెయ్యాలో, ఏమైతే కావాలో అదే ఈ విద్య. అలాంటి విద్య మంచిగా ఉండాలంటే మంచి యూనివర్సిటీ కానీ మంచి కాలేజీలో కానీ చేరాలి. మంచి కాలేజీ ఏదనంటే ఆ మేనేజ్మెంట్ని బట్టి ఉంటుంది. ఆ మేనేజ్మెంట్ మంచిదైతే ఆ కాలేజీ మంచిగా ఉంటుంది. ఇక్కడ మంచి పేరు అనేది మంచిగా మనం పని చేస్తే మంచి పేరు వస్తుంది, ఊరికేది రాదు. మంచి పని చేయాలా చేయకపోవడం అనేది ఆ సంస్థను బట్టి ఉంటుంది. KL యూనివర్సిటీ అని అంటే దాదాపు ప్రపంచంలో ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో KL యూనివర్సిటీ గురించి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. అన్ని దేశాల నుంచి వచ్చి చదువుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి ఇక్కడ కూడా ఇక్కడ అంతా బడుగు బలహీన అంతా పేద విద్యార్థులు. ఒక వీళ్ళ దగ్గర మన దగ్గర చేరేటటువంటి పిల్లల దగ్గర చదువులో వెనకబడ్డ పిల్లలు, తర్వాత ఆర్థికంగా వెనకబడ్డ పిల్లలు.
అందరికీ నమస్కారం. KL యూనివర్సిటీ ప్రతి సంవత్సరం అన్ని జిల్లాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు అతిపెద్ద కాలేజీలోనే ప్రతిభ ఉంది. అలాంటి శ్రీ ప్రతిభ కాలేజీకి ఈరోజు KL university స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రాంకి వచ్చిన్నాము. దానికి చైర్మన్ అయినటువంటి శ్రీ నల్లూరి వెంకటేశ్వరరావు గారు మా ఆప్త మిత్రులు, ఎప్పటి నుంచో మాకు KL యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్నారు. వారి యొక్క దివ్య అనుగ్రహంతో, వారి యొక్క ఆశీస్సులతో ప్రతి సంవత్సరం మేము స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తుంటాము. వారి యొక్క పూర్తి సహకారం ఆయన ఆలోచించి కూడా ఒకటే, భవిష్యత్తులో పిల్లలకి మంచి మంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ చదివితే ఎలాంటి ప్లేస్మెంట్స్ వస్తాయి, ఎలాంటి ప్లేస్మెంట్స్ రావాలంటే ఏ విధంగా ఆ స్కిల్లింగ్ డెవలప్ చేసుకోవాలి, అలాంటివన్నీ ఎక్కడ ఉంటాయని తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక అవేర్నెస్ ప్రోగ్రామే ఈరోజు శ్రీ ప్రతిభ కాలేజీలో జరుగుతున్న ఈ అతిపెద్ద ఈవెంట్ ఇది. దీనికి గాను ఆయన కానీ వారి కుమారులు కానీ ఈ కాలేజీ చాలా చాలా బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఒంగోలు, ప్రకాశం జిల్లాల్లో వాళ్ళకున్న పేరు అంతా ఇంత కాదు. డిసిప్లిన్కి మారిపోయినటువంటి శ్రీ ప్రతిభ కాలేజీలో ఈరోజు KL university ఇంత పెద్ద కార్యక్రమం జరపడం నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వారికి నా KL.